జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టూ కే వాక్ ప్రత్యేకంగా నేషనల్ యూనిటీ డే, రాష్ట్రీయ ఏక్తా దివస్, అదేవిధంగా పోలీసు సంస్మరణ దినోత్సవం భాగంగా జరుపుతున్న ఈ వివిధ కార్యక్రమాలకి సంబంధించిన ఉన్న ముగింపు రోజు కార్యక్రమం ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్విఎస్ కాలేజ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఒక టూ కే వాక్ ప్రోగ్రాం ఈరోజు ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు సందర్భంగా జిల్లాలో ఉన్న అందరికీ ప్రత్యేకంగా ఏక్తా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అమరవీరులు పోలీసు డిపార్ట్మెంట్ పర్- తరపున ఈ ప్రజలు, ఈ దేశం, ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రత కోసం కావచ్చు, ప్రజల సేఫ్టీ గురించి కావచ్చు, సుప్రీం సాక్రిఫైస్ చేసిన పోలీస్ అమరవీరులు కూడా ఈ ముగింపు కార్యక్రమంలో ఘనంగా శ్రద్ధాంజలి అర్పిస్తున్నా ఉన్నాం. ప్రత్యేకంగా ఈ భారతదేశం నిర్మాణంలో ఈ రోజు మనం జరుపుతున్న ఏక్- ఏక్తా దివస్ మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవో మనం జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహి నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఏక్తా దివస్ సందర్భంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన, పార్టిసిపేట్ అయిన అందరికీ మనస్ఫూర్తిగా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.